ఎథ్నిక్ అండ్ ఇండో వెస్ట్రన్ లాగా బాగుంటుంది. కిందంతా బనారసి లెహంగా, పైన ఏమో క్రాప్ టాప్.
అండ్ దుప్పటా కూడా కట్ వర్క్ దుప్పటా ఇచ్చారండి. మనకి బార్డర్ అంతా కూడా వర్క్ వస్తుంది. Pink with yellow colour కాంబినేషన్లో వచ్చింది.
ఓకే
అండ్ దుప్పటా కూడా పింక్లోనే వచ్చింది. ఇది కూడా మనకి same sizes four to ten years వరకు ఉంటాయి.
ఓకే
మనకి ఇది six months to six years వరకు దొరుకుతుంది.
ఓకే సాఫ్ట్ మెటీరియల్తో నెట్టెడ్లో. ఈ టైల్ కూడా మనకు అవసరం లేదనుకుంటే ఇక్కడ హుక్ ఇస్తారు, ఇలా తీసేసుకోవచ్చండి.
మంచి డార్క్ పర్పుల్ కలర్తో మనకి క్రీమ్ కలర్ షేడ్ అనేది వచ్చింది. కిందంతా కూడా ఆర్గాన్జా మీద ప్రింట్ వచ్చింది.
ఓకే, లైట్ వెయిట్ అండి.
మనకి లెహంగా కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారు, విత్ రెడ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి టాప్ వచ్చి మనకి నీట్గా నెక్ దగ్గర అండ్ వేస్ట్ దగ్గర ఇలా వర్క్ వచ్చి పఫ్ హ్యాండ్స్ తీసుకున్నారు. మనకి మల్టీ కలర్తో ఇలా ప్రింట్ వచ్చి దీని మీద అంతా కూడా మనకి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
పైన చినాన్ మెటీరియల్, కింద జార్జెట్ ఇచ్చారండి. ఓకే
మనకి దుపట్టా కూడా ప్లెయిన్ ఎల్లో కలర్ దుపట్టా వస్తుందంట. దుపట్టా కూడా పర్పుల్ కలర్లోనే తీసుకున్నారు, షిమ్మర్ లాగా ఉంటుంది. ఇలా వస్తుంది.
ఓకే, నైస్ అండి.
ఇది కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో కూడా. ఇది కూడా డార్క్ మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇదేంటంటే మనకి ఫ్రాక్ స్టైల్లోనే ఉంటుంది.
ఓకే, హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. లిటిల్ ఫ్యాషన్స్లో కిడ్స్కి సంబంధించి చాలా వీడియోస్ ఇచ్చినాను కదా. This video is going to be very special అండి. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్, ఈ వెడ్డింగ్ సీజన్కి కావాల్సిన అన్ని రకాల అవుట్ఫిట్స్ మీకు స్టైలిష్ dresses కూడా ఉన్నాయి, పార్టీ వేర్ dresses కూడా ఉన్నాయి, ఎథ్నిక్లో మంచి న్యూ లాంచ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. అప్పుడే పుట్టిన పాపలకైతే అసలు ఎన్ని వెరైటీస్ లాంచ్ అయ్యాయో, ముద్దు ముద్దుగా six hundred six ninety nine రేంజ్లో చాలా బాగున్నాయి. అండ్ లిటిల్ ఫ్యాషన్స్ వచ్చేసి మనకి కేపీహెచ్బీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటుందండి. అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి ఈ వీడియోకి టూ గివ్ అవేస్ని కూడా ఇస్తున్నారు. ఈ వీడియోలో ఉండే dresses అన్నీ మీకు ఎలా అనిపించాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఆల్రెడీ వీళ్ళ దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళైతే వీళ్ళ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో పిల్లలకి లంగా జాకెట్లు అండ్ ఫ్రాక్లోనే లంగా జాకెట్ లాగా లుక్ వచ్చే వెరైటీస్ చాలా మోడల్స్ చూపించామండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కేపీహెచ్బీ మెట్రో స్టేషన్కి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు. లాస్ట్లో బాయ్స్ వెరైటీస్ కూడా చూపించాము, కలెక్షన్స్ చూద్దాం. హాయ్ ప్రత్యూష గారు, మన అడ్రస్ చెప్తారా?
హాయ్ అండి. ఇది మన store Kukatpally housing board road number ఫైవ్లో ఉందండి. నియర్ మెట్రో స్టేషన్ ఉంటుంది, నియర్ కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ ఉంటుంది. మలబార్ గోల్డ్ పక్కన లైన్లోనే మీకు సెకండ్ లెఫ్ట్లో పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్స్ అండ్ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాము. ఎవరైనా అడ్రస్ గురించి డౌట్ ఉన్న వాళ్ళు మా నెంబర్స్కి కాల్ చేయండి.
షూర్ అండి. సో ఇప్పుడైతే మన ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కాబట్టి కొంచెం ఎథ్నిక్ వేర్తో మొదలు పెడుతున్నా. ఓకే, ఏ ఏజ్ పాపదండి ఇది?
ఇవన్నీ కూడా స్మాల్ సైజెస్ అండి. మనకి ఇవి six months to two years వరకు అవైలబుల్ ఉంటాయి వీటిలో.
ఓకే, పఫ్ హ్యాండ్స్. ఇది ఫ్రాకే లంగాలాగా ఉంటుందండి, బాగుంటుంది. లోపలంతా మీకు విత్ లైనింగ్స్, లోపల కాటన్ లైనింగ్ అయితే ఉంటుంది. ఓకే, సో దీని ప్రైస్ అండి?
ఇవన్నీ స్టార్టింగ్ ప్రైస్ త్రిబుల్ నైన్, వీటిలో triple nine to twelve fifty ఆ రేంజ్లో ఉంటాయండి. మనకి ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంటుంది.
ఓకే ఓకే, సైజుని బట్టి కూడా ప్రైస్ ఉంటుందా? ఓకే
సైజ్ని బట్టి ప్రైస్ వేరీ అవుతుంది.
ఓకే
ఇది అనదర్ మోడల్ అండి. ఇందులో మనకి డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ గ్రీన్ అండ్ పర్పుల్ షేడ్లో తీసుకున్నారు. అండ్ అలాగే హెవీ హ్యాంగింగ్ ఇచ్చారు. ఇక్కడంతా కూడా మనకి వర్క్ వస్తుంది.
ఓకే
ఇది కూడా six months to two years వరకు ఉంది.
ఓకే అండి.
ఇది అనదర్ కలర్, ఇందులో మంచి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది.
ఓకే అండి, బ్లూ and pink.
ఇది ఇంకొక కలర్ అండి.
ఓకే
ఇది కూడా డార్క్ మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. ఇదేంటంటే మనకి ఫ్రాక్ స్టైల్లోనే ఉంటుంది.
ఓకే
ఇది కూడా six months to two years వరకు ఉంటుంది.
ఓకే
ఈసారి ఏంటంటే మన దగ్గర కొంచెం కొత్త మోడల్స్ వచ్చాయండి. ఇవి మనకి న్యూ బోర్న్ సైజెస్లో ఉన్నాయి. New born to up to one year sizes వరకు ఉన్నాయి ఇవి. ఇది పైన ఇలా సపరేట్ చేసేయచ్చు.
కట్టేసుకోవచ్చు ఇట్లా.
ఇవి న్యూ బోర్న్కి గిఫ్టింగ్ పర్పస్కి అలా చాలా బాగుంటాయి.
ఓకే
ఇందులో మనకి చాలా కలెక్షన్ తెప్పించామండి. దీంట్లో మనకి గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంటాయి.
ఓకే
అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లోనే ఉంది. ఇవి just six ninety nine to eight ninety ఆ ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది ఇది. మనకి new born to one year వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే అండి. మళ్ళీ స్టోన్ వర్క్ కూడా వచ్చింది పైన. సో ఇది మామ డాటర్ dresses లాగా కూడా వాడచ్చు. ఈ కలర్స్ బయట దొరుకుతున్నాయి cheeralu.
ఈ కలర్ మనకి sarees అలా ఉంటే కూడా మనం అలా కూడా పర్చేస్ చేసి డైరెక్ట్ వేసుకోవచ్చు.
నైస్ ఉందండి, బాగుంది డిజైన్ అయితే. ఇంకా చాలా ఉన్నట్టున్నాయి కదా.
ఇందులో చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉందండి. మీరు స్టోర్కైనా విజిట్ చేయొచ్చు అండ్ వీడియో కాల్ చేసైనా కూడా మీరు చూడొచ్చు.
కొత్త డిజైన్ అండి, కొత్త ప్యాటర్న్ యాక్చువల్లీ. ఇలా మీరు ఇక్కడ టై చేసేసుకోవచ్చు. షోల్డర్ పైన మనకు చిన్న బౌలాగా క్రియేట్ అవుతుంది. ఓకే, కలర్స్ కూడా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. సో
ఆల్ కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ చూడొచ్చండి, green and pink, yellow అండి. ఇది కూడా ఇంకొక ప్యాటర్న్, ఇది రెడ్ బనారసి మెటీరియల్తో. ఓకే, ఇలా ఇచ్చారు నెక్ అది.
గిఫ్టింగ్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి.
ఓకే, సో వీటిల్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా
వీడియో కాల్ ఆర్ మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు. చూడండి ఎంత క్యూట్గా ఉందో. మనం స్టిచ్ చేయించాలన్నా చాలా కాస్ట్ అవుతుంది కదా ఫ్యాబ్రిక్ తీసి. అండ్ ఇది కూడా బాగుందండి కలర్ కాంబినేషన్, బుడ్డ బుడ్డ పిల్లలకి. ఓకే
మనకి ఇవి ట్వంటీ ఫస్ట్ డేస్కి అన్నప్రాసనకి అలా కూడా చాలా బాగుంటాయండి.
ఓకే, ఇవి ఎన్ని ఇయర్స్ పాప? వన్ ఇయర్ పాప దాకా వస్తుందా?
ఇది వన్ ఇయర్కి వస్తుందండి. ఇది న్యూ బోర్న్ సైజ్లో ఉంది.
ఓకే, సో అన్నప్రాసానికి అలా ఇవ్వడానికి కూడా బాగుంటుంది. నైస్. ఇది టిష్యూలో వచ్చిందండి, టిష్యూ అండ్ బనారస్ మెటీరియల్తో లెహంగా. ఇట్లా ఓపెన్ చేస్తే పెద్దగా అవుతుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. సింపుల్ వర్క్తో ఇచ్చారు. ఓకే
అవన్నీ ఫ్రాక్స్ కదండి ఇప్పటి వరకు చూసినవి. ఇప్పుడు మనకి లంగా బ్లౌజ్లు కూడా ఉన్నాయి.
ఓకే,
ఇవి వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నాయి మనకి.
ఓకే, అంటే ఇలా ఓపెన్ చేసుకుంటే మీకు ఫ్లేర్ కనిపించిద్దండి.
ఇది మనకి పఫ్ హ్యాండ్స్తో ఇచ్చారండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. Dark bottle green and copper షేడ్లో వచ్చింది మనకి ఇది.
ఓకే
ఇందులో మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. పింక్ అండ్ ఎల్లో ఉంది.
ఓకే
అండ్ అలాగే మనకి మళ్ళీ ఇదే లైట్ గ్రీన్ షేడ్లో కూడా ఉంది. అండ్ అనదర్ బ్లూ షేడ్లో ఉంది.
ఓకే
ఇవి మనకి six six months to five years వరకు అవైలబుల్ ఉన్నాయి వీటిలో సైజెస్.
ఓకే
ఇవి ప్రైస్ రేంజ్ కూడా చాలా తక్కువే ఉందండి వీటిలో. మనకి ఇవి ప్రైస్ రేంజ్ వచ్చి సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి ఎయిటీన్ ఫిఫ్టీ అలా ఉంది. మనకి సైజ్ని బట్టి ప్రైస్ వేరీ అవుతుంది.
ఓకే, ఇలా వచ్చేస్తుందండి. ఓకే, ఇదండి.
ఇది ఇంకొక మోడల్ అండి. ఇది మనకి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా మనకి స్టిచ్ చేయించినట్టే ఉంటుంది. ఇది కూడా వన్ టు ఫోర్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. ప్రైస్ ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
ఓకే
ఇది ఇంకొక కలర్, బ్లూ అండ్ రెడ్ ఉంది, సేమ్ ప్యాటర్న్. ఇది కూడా మనకి వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది.
ఓకే, నైస్ అండి. సో ఇంకో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇట్లా మనకి ఫ్లీటెడ్ స్టైల్ ఐరనింగ్లో చేయించారు లెహంగా. ఇలా టాజిల్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ లోపల కూడా మెత్తగా ఏదో మెటీరియల్ పెట్టినట్టున్నారండి, చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంటుందండి.
స్లీవ్స్ ఎల్బో ఇలా మిర్రర్ వర్క్, ఇక్కడ కొంచెం కుందన్ వర్క్ అది ఇచ్చారండి.
మనకు వర్క్ కూడా చాలా నీట్గా సింపుల్గా వచ్చిందండి. మనకి డ్యూయల్ షేడ్ దుప్పట్టా ఇచ్చారు టూ కలర్స్లో.
ఓకే, ఎంత
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది ఇది. మనకి ఇది సైజెస్ మనకి ఇది ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటుందండి దీంట్లో సైజెస్. దాంట్లోనే ఇంకొక కలర్ అండి. ఇవి మనకి రాబోయే ఫెస్టివల్స్కి, దసరాకి, వినాయక చవితికి చాలా బాగుంటాయి. అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి.
ఓకే
ఇది ఇంకొక మంచి traditional colour combination, maroon with green వచ్చింది.
ఓకే
ఇది స్లీవ్ స్లీవ్స్ కూడా ఉంటాయండి దీనికి. మనకి లోపల స్లీవ్స్ ఉంటాయి. ఇది కూడా మనకి four to ten years sizes వరకు అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే,
ఇది ఇంకొక మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పర్పుల్ విత్ గ్రీన్ వచ్చింది.
చాలా కాస్ట్లీ లుక్ వచ్చింది దీనికి.
దీనికి దుప్పటా కూడా పర్పుల్ కలర్లోనే తీసుకున్నారు, షిమ్మర్ లాగా ఉంటుంది.
ఓకే, నైస్ అండి.
ఇది కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే
మీకు ఎవరికైనా డ్రెస్ నచ్చిన వాళ్ళు మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మేము అందులో అవైలబుల్ ఉన్న సైజెస్ అండ్ ప్రైజెస్ మీకు మెన్షన్ చేస్తామండి.
ఓకే, ఇలా వస్తుందండి వేసుకుంటే. లెహంగా చూడండి ఎంత ముద్దుగా ఉందో.
ఇది ఇంతకుముందు కలర్ కాంబినేషనే, కాకపోతే మనకి కాంట్రాస్ట్ వచ్చింది.
ఆపోజిట్లో ఆపోజిట్లో ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇదొక కలర్, ఇదొక కలరు, మీకు ఇలా టూ ఆపోజిట్ కలర్స్ ఉన్నాయి. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత రిచ్గా ఉందో. యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది ఇంకొక వెరైటీ అండి. మనకి ఇది కలంకారీ ప్యాటర్న్లో వచ్చింది.
ఓకే.
మనకి లెహంగా కలంకారీ ప్యాటర్న్లో ఇచ్చారు, విత్ రెడ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి టాప్ వచ్చి మనకి నీట్గా నెక్ దగ్గర అండ్ వేస్ట్ దగ్గర ఇలా వర్క్ వచ్చి పఫ్ హ్యాండ్స్ తీసుకున్నారు. ఇది కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెట్టెడ్ దుప్పట్టా వచ్చింది. ప్రైస్ రేంజ్ వచ్చి వీటిది మనకి టూ టూ ఫోర్ అలా ఉంటుందండి.
Okay
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా లైట్ ఈ కలర్ ఇప్పుడు ఈ కాంబినేషన్ కొంచెం ట్రెండింగ్ ఉంది. మనకి dark green and light green కాంబినేషన్లో వచ్చింది.
okay
dupatta కూడా టూ కలర్స్లో తీసుకున్నారు.
okay
four to ten years వరకు ఉన్నాయండి దీంట్లో కూడా sizes.
okay four years to ten years దాకా ఇలా పెద్ద దుపట్టాతోటి బాగుంది.
Four to ten years.
సో మీరు సైజుని బట్టి ప్రైస్ ఉంటుంది కాబట్టి మీరు వాట్సాప్ చేయండి. మీ బేబీ సైజ్ చెప్పేస్తే, లైక్ ఎన్ని ఇయర్స్ అని చెప్తే దాన్ని బట్టి ప్రైస్ చెప్పేస్తారు మీకు. ఓకే, ఇంకో మంచి కలర్ కాంబినేషన్ అండి. మంచి party wear outfit, ethnic and Indo western లాగా బాగుంటుంది. కిందంతా బనారసి లెహంగా, పైన ఏమో క్రాప్ టాప్.
అండ్ దుప్పట్టా కూడా కట్ వర్క్ దుప్పట్టా ఇచ్చారండి. మనకి బార్డర్ అంతా కూడా వర్క్ వస్తుంది. ఇది కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంది సైజు.
ఓకే ఓకే అండి.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. మనకి పింక్ విత్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఓకే
అండ్ దుప్పట్టా కూడా పింక్లోనే వచ్చింది. ఇది కూడా మనకి same sizes four to ten years వరకు ఉంటాయి.
ఓకే
అండ్ ప్రైస్ రేంజెస్ అన్నీ కూడా టూ ఫైవ్ బిలోనే ఉంటాయండి. ఇవన్నీ మనకి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ టూ ఫైవ్ వరకు ఉంటాయి.
okay
మనకి ప్రైస్ సైజ్ని బట్టి కొంచెం ప్రైస్ అనేది వేరీ అవుతుంది కాబట్టి అన్ని ప్రైజెస్ చెప్పలేము. మీరు మాకు వాట్సాప్ చేస్తే మీకు అన్ని క్లియర్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాము.
okay
video call అయినా కూడా మీరు చేసి చేసి చూడొచ్చండి కలెక్షన్.
ఓకే నైస్ వన్ అండి. కలర్ బాగుంది అండ్ లైట్ వెయిట్లో మంచి డిజైనర్ లుక్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా మనకి షరారా మోడల్స్ లాగా వస్తాయండి. ఇది స్ట్రైట్ కట్ ప్యాంటే ఇచ్చారు దీనికి. మంచి డార్క్ పర్పుల్ షేడ్లో వచ్చింది. అండ్ దుప్పటా కూడా మనకి ఇలాగ వీవింగ్తో వచ్చింది.
అంటే మామ్స్కి ఉంటుంది కదా, డాటర్స్ కూడా ఇలా తీసేసుకోవచ్చు. ఓకే,
ఇప్పుడు అందరికీ కూడా ఈ కలర్ డ్రెస్ ఒకటి ఉంటుంది. మీరు కిడ్స్కి కూడా సేమ్ తీసుకోవచ్చు.
పైరప్ చేయొచ్చు. అండ్ ఎన్ని ఏజెస్కి ఉందండి ఇది?
ఇది మనకి టూ టు సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుందండి.
ఓకే
ఇది కూడా షరారా టైపే ఉంటుందండి. మనకి ఇది కూడా six one year to six years వరకు ఉంటుంది.
ఓకే ఓకే అండి. కిందంతా కూడా షరారా ఇలా వచ్చింది. ఇది ఇంకొంచెం పెద్ద పాపక.
ఇది ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు వస్తుందండి. ఎల్లో కలర్లో వచ్చింది. మనకి మల్టీ కలర్తో ఇలా ప్రింట్ వచ్చి దీని మీద అంతా కూడా మనకి మళ్ళీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
పైన చినాన్ మెటీరియల్, కింద జార్జెట్ ఇచ్చారండి. ఓకే
మనకి దుపట్టా కూడా ప్లెయిన్ ఎల్లో కలర్ దుపట్టా వస్తుందండి.
ఓకే
ఇది ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు ఉన్నాయి ఇందులో సైజెస్. ఇది మనకి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ అండి. దీంట్లో ఏంటంటే మనకి స్మాల్ సైజెస్లో చూసాం కదా, ఇవే ఫోర్ టు టెన్ ఇయర్స్ సైజెస్లో అటాచ్డ్ మోడల్స్లో వస్తాయి. పఫ్ హ్యాండ్స్ తీసుకున్నారు. మనకి ఇక్కడ అంతా కూడా వర్క్ వస్తుంది.
అండ్ ఇదంతా కూడా మనకి ఫ్రిల్ ఫ్రిల్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి పట్టు sarees కి అయితే ఎలా అయితే వస్తుందో అదే డిజైన్లో వస్తుంది.
సో ఫ్రాకే మనకి ఇట్లా లంగా బ్లౌజ్ లాగా కంఫర్టబుల్గా ఉంటుంది పిల్లలకి. కొంచెం లైట్ వెయిట్లో బ్యాక్ కూడా ఇలా వస్తుందండి. డిజైన్ బాగుంటుంది. మన ఈ ఫెస్టివ్ సీజన్లో మనం ఇలా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చాలా కాస్ట్ ఎక్కువ అవుతుందండి.
దాంట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది బ్లూ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఓకే
మనకి ఇది కూడా ఫోర్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంది.
ఓకే
ఇది గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. మనకి కొంచెం ట్రెడిషనల్ డిజైన్లా ఉంటుంది. ఇది కూడా same four to ten years వరకు ఉంది.
సో ఆల్ ఓవర్ చెక్స్ లాగా డిజైన్ తీసుకున్నారండి. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కొంచెం western style frocks.
Western style long frocks అండి ఇవి. ఇవి కూడా మనకి three to eight years nine years వరకు ఉన్నాయి. మంచి డార్క్ పర్పుల్ కలర్తో మనకి క్రీమ్ కలర్ షేడ్ అనేది వచ్చింది. కిందంతా కూడా ఆర్గాన్జా మీద ప్రింట్ వచ్చింది.
ఓకే, లైట్ వెయిట్ అండి.
మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా సాఫ్ట్ సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది టూ కలర్స్లో వస్తుంది, పర్పుల్ నుంచి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది.
ఓకే ఓకే,
ఇది కూడా sizes three to nine years వరకు అవైలబుల్గా ఉంది.
చాలా బాగుంది, ట్రెండీగా ఉందండి. రిసెప్షన్స్కి అట్లా వేయడానికి బాగుంటుంది.
ఇవి వచ్చి మనకి న్యూ బోర్న్ ఫ్రాక్స్ అండి. ఇవి న్యూ బోర్న్కి గిఫ్టింగ్ పర్పస్కి ఆర్ ట్వంటీ ఫస్ట్ డే ఫంక్షన్కి అలాగా చాలా బాగుంటాయి. వీటిలో కూడా మన దగ్గర చాలా కలెక్షన్ వచ్చింది ఇప్పుడు న్యూ కలెక్షన్.
ఓకే
ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫోర్టీన్ సైజెస్ అంటే బిలో సిక్స్ మంత్స్ సైజెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఇప్పుడు.
ఓకే
మీరు ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా షాప్ విజిట్ చేయండి.
ఓకే, బర్త్డే ఫ్రాక్స్.
బర్త్డే ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా మనకి six months to three years వరకు అవైలబుల్గా ఉంటుందండి. ఇందులో దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇవన్నీ దీంట్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే, ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి, బ్యూటిఫుల్ కలర్స్. పార్టీని బట్టి మీరు చూస్ చేసేసుకోవచ్చు. ఇట్లా బ్యాక్ కూడా వర్క్ అయితే ఇచ్చారు, సేమ్ వర్క్. ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయిరా?
ఇవన్నీ టూ ఫైవ్ అట్లా ఉంటాయండి. దీనికి మళ్ళీ మదర్ డాటర్ కాంబో కూడా ఉంది. ఈ త్రీ dresses కి కూడా మదర్కి కూడా చేయించాము ఈ త్రీ కాంబోస్.
ఆహా, అంటే పెద్ద dresses.
మీరు మదర్ డాటర్ కాంబోలో కాంబో లాగా కూడా తీసుకోవచ్చు. మీకు కాంబో జస్ట్ ఫైవ్ థౌజండ్లోనే వస్తుంది.
Oh super. So mom and daughter combo లాగా చేయించారండి. వావ్. సో బొటిక్స్కి వెళ్తే మనకి ఫైవ్ థౌజండ్లో అయితే ఖచ్చితంగా రావు.
మీకు ఫ్యాబ్రిక్ అండ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా ఫైవ్ థౌజండ్లోనే వస్తుందండి.
ఓకే, ఏ సైజ్ ఉంటుందిరా డ్రెస్ ఇది?
ఇది వన్ ఇయర్ సైజ్లో ఉంటుందండి. వన్ టు టూ ఇయర్స్ సైజ్లో ఉంటుంది.
మామ్ది?
మనకి ఇదైతే ఎక్సెల్ సైజ్లో ఉంటుంది. మీరు ఏ సైజ్ అయినా కూడా ఆల్టరేషన్ చేయించుకోవచ్చు. మీ సైజ్కి ఫ్రీ సైజ్లో చేయించాము.
ఓకే,
మీ సైజ్లో ఆల్టరేషన్ అనేది చేయించుకోవచ్చు. అండ్ రెండు కలిపి మనకి ఫైవ్ థౌజండ్లో వస్తుంది.
సో ఇలాగే మనకి రెడ్ కూడా ఉంది,
దీనికి ఉంది అండ్ లావెండర్ కూడా ఉందండి.
లైలాక్కి కూడా ఉంది. ఓకే, ఇలా మామ్ అండ్ డాటర్ కాంబోలో ఫైవ్ థౌజండ్లో బొటిక్ డిజైనర్ dresses అంటే రియలీ అవసరం అని చెప్పాలండి. క్లేరీగానే ఉంది కింద.
ఓకే,
ఫోటోషూట్స్కి అలా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఫైవ్ థౌజండ్లో వచ్చేస్తుందండి. ఫస్ట్ బర్త్డేకి అలా తీసుకోవాలనుకుంటే బాగుంటుంది స్టేజ్ మీద ఫొటోస్కి దానికి. ఈ కలర్ అయితే ఇంకా మామూలు ట్రెండింగ్లో లేదు, తీసుకోవచ్చు మీరు. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి, ట్రస్టబుల్ షాప్.
ఇంకొక మోడల్ ఉంది. వీటికి కూడా మనకి కాంబోస్ అనేది చేయించాము. ఇది డ్యూయల్ షేడ్లో వస్తుంది, టూ కలర్స్లో ఉంది.
ఓకే, సో ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే డిజైన్తో వస్తుందండి. మామ్కి కూడా వచ్చింది.
ఉందండి, ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే
వీటిలో త్రీ కలర్స్కి కూడా మనం మదర్కి కూడా కాంబో తయారు చేయించాం.
ఓకే, మామ్ కోంబో చూపిద్దాము. సేమ్ మెటీరియల్తో ఇలా తీసుకొచ్చారు.
మనకి ఇక్కడ dark blue and light blue కాంబినేషన్లో వస్తుందండి.
ఓకే,
ఇదైతే మీకు ఓన్లీ ఫోర్ ఫైవ్కే ఉందండి. Four thousand five హండ్రెడ్కే మదర్కి డాటర్కి ఇద్దరికి వస్తుంది.
four thousand five హండ్రెడ్లో దుపట్టా కూడా ఉంది దీనికి,
దుపట్టా కూడా ఉందండి, టూ కలర్స్లో ఉంటుంది దుపట్టా కూడా.
డై చేయించిన కలర్ కాంబినేషన్స్ నైస్ అండి, చాలా బాగుంది, మంచి ఆప్షన్. ఫోర్ ఫైవ్లో వచ్చేస్తుంది. ఓకే
నెక్స్ట్ టేల్ ప్యాటర్న్స్ అండి. ఇవి ఓన్లీ కిడ్స్కే ఉన్నాయి, ఇది కాంబో కాదు, ఓన్లీ కిడ్స్కే ఉన్నాయి. మనకి ఇది six months to six years వరకు దొరుకుతుంది.
ఓకే, సాఫ్ట్ మెటీరియల్తో నెట్టెడ్లో. ఈ టైల్ కూడా మనకు అవసరం లేదనుకుంటే ఇక్కడ హుక్ ఇస్తారు, ఇలా తీసేసుకోవచ్చండి. ఈ టైల్ అనేది మనకు ఫొటోస్కి దానికి పెట్టుకొని తర్వాత పిల్లలు ఆడుకునేటప్పుడు చక్కగా తీసేయచ్చు. ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, మనకి ఫోర్ టు ఫైవ్ కలర్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో.
సాఫ్ట్ మెటీరియల్ అండి, చాలా సాఫ్ట్.
ఇది ఇంకొక కలర్ అండి. ఇవన్నీ కూడా ఫస్ట్ బర్త్డేస్కి అలా చాలా బాగుంటాయి. ఫస్ట్ అండ్ సెకండ్ బర్త్డేస్కి మీకు ఇందులో సిక్స్ ఇయర్స్ వరకు కూడా దొరుకుతుంది, సిక్స్ మంత్స్ నుంచి.
ఓకే
ఇది ఇంకొకటి అండి, మంచి డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్లో, చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. మనకి హ్యాండ్స్ కూడా ఇదంతా కూడా మంచి డిజైనర్ ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే
బ్యాక్ సైడ్ టేల్ వస్తుంది, removable టేలే ఉంటుందండి వీటన్నిటికీ కూడా.
okay
అండ్ ఇంకొకటి వైన్ కలర్లో,
ఓకే, నైస్ అండి.
ఇది మనకి మల్టీ కలర్లో వచ్చిందండి. లావెండర్ అండ్ మనకి ఇక్కడ three four colours unicorn colours లా తీసుకున్నారు.
Okay,
Back side removable tail అనేది ఇచ్చారు. ఇది కూడా six months to six years వరకు అవైలబుల్గా ఉంటుంది.
ఓకే,
అండ్ టేల్ ప్యాటర్న్లోనే లావెండర్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. మనకి sizes six months to six years వరకు ఉన్నాయి.
బాగుందండి క్యూట్గా. సో ఇవన్నీ రెడీమేడే అయినా మనకంతా మనం కస్టమైజ్ చేయించుకున్నట్టు నీట్గా ఉంటాయి. ఫినిషింగ్ అంతా మంచి క్వాలిటీతో ఉంటుందండి. ఇదే మీరు షోరూంలోకి వెళ్తే ఇంకా చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మనం ఓన్గా చేయించాలన్నా ఆబ్వియస్లీ ఇంకా కాస్ట్ అవుతుంది. కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఏ సైజెస్ దాకా ఉన్నాయిరా?
ఇవన్నీ కూడా షార్ట్ ఫ్రాక్స్ అండి, six months to six years వరకు అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, ఏజ్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, నైస్ అండి.
ఇది ఇంకొకటి అండి, మంచి లావెండర్ కలర్లో వచ్చింది.
ఇది కూడా same six months to six years వరకు అవైలబుల్గా ఉంది.
ఓకే. సో ఇది హెవీ పార్టీ వేర్ డ్రెస్ అండి. అంటే ఇంకేదైనా ఈవెంట్స్కి, ఫోటోషూట్స్కి అదిరిపోయిద్ది. కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ ఇలా చాలా టైం.
ఇది లాంగ్ ఫ్రాక్ లానే వస్తుందండి మనకి, ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇది.
ఓకే.
అండ్ ఇది సైజెస్ వచ్చి మనకి టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఉంది. ఇది ఏంటంటే మనకి ఇప్పుడు సేల్లో కూడా ఉంది డ్రెస్. ఇది నార్మల్గా సేమ్ డ్రెస్ మనకి బయట ఫైవ్ థౌజండ్ ఆ ప్రైస్లో ఉందండి. ఇప్పుడు ఓన్లీ మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్కే ఉంది ఇది సేమ్.
సేల్లో పెట్టారు. కలర్ కూడా ట్రెండీ కలరేనండి, డిజైన్ కూడా బాగుంది. ఏదైనా మంచి ఈవెంట్ ఉంటే బుక్ చేసేసుకోవచ్చు, మళ్ళీ ఈ ప్రైస్కి రాదు. ఓకే.
ఇది ఇంకొక కలర్, ఇంకొక ప్యాటర్న్ అండి. మనకి ఇది కూడా మంచి పార్టీ వేర్ డిజైనర్ ఫ్రాక్ లానే ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు సేల్లోనే ఉంది. ఇది ఓన్లీ మనకి ఇప్పుడు టూ థౌజండ్ టూ హండ్రెడ్లోనే ఉంది. ఇది కూడా sizes two to eight years వరకు ఉంది.
Size A size? ఓకే.
ఇవి ఇవన్నీ ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే మనకి ప్రైజెస్ కొంచెం వేరీ అవుతుంది. స్టార్టింగ్ సైజ్ ఇది టూ ఎయిట్ వరకు ఉంటుంది. స్టార్టింగ్ అంటే టూ టూ ఇయర్స్ అట్లా ఉంటుంది.
ఓకే. చాలా heavy dress and super hit dress.
eight years వాళ్ళకి Three thousand above అట్లా వస్తుంది.
ఓకే అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయా?
ఉన్నాయండి, ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తాను.
ఓకే.
ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది కూడా లాంగ్ ఫ్రాకే, టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు అవైలబుల్గా ఉంది. And onion pink and Rama blue colour కాంబినేషన్లో ఉన్నాయి. ఇది ఓన్లీ ఎయిటీన్ నైంటీ ప్రైస్లోనే ఉన్నాయండి.
ఫుల్ ఆఫర్ అండి. టూ బ్యూటిఫుల్ కలర్స్, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, మంచి పార్టీ వేర్గా వాడచ్చు.
ఇవి అంతకుముందు త్రీ ఫైవ్ అలా ఉండే అండి, ఇప్పుడు ఓన్లీ ఎయిటీన్ నైంటీకే వస్తున్నాయి రెండు.
ఓకే.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. Blue sky blue and pink colour కాంబినేషన్లో వచ్చింది. చాలా మంచి డిజైనర్ ప్యాటర్న్ లాగా వచ్చింది ఇది. ఇందులో ఇది కూడా టూ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ మోడలే. మనకి ఇందులో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఇందులో త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Sizes two to eight years వరకు ఉన్నాయి.
ఓకే అండి. సో ఇవి కూడా ఫ్రాక్స్లో ఇలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. కానీ మనం మీరు షాప్ని విజిట్ చేస్తే ఇవన్నీ కూడా చూసుకుని కొనుక్కోవచ్చు. మన కేపీహెచ్బీ మెట్రో స్టేషన్కి జస్ట్ టూ త్రీ మినిట్స్లో మీరు రీచ్ అయిపోవచ్చు. బాయ్స్కి కూడా మంచి వెరైటీస్ ఉంటాయి. జస్ట్
బాయ్స్కి కూడా మనకి ఎథ్నిక్ వేర్లో చాలా కలెక్షన్ ఉందండి. అండ్ అలాగే సూట్స్లో కూడా ఉన్నాయి. మనకి ఫెస్టివ్ వేర్ కలెక్షన్ బాయ్స్కి కూడా తెప్పించాము. ఇందులో ఇవన్నీ కూడా మనకి ఎయిట్ నైంటీ ఆ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి. ఇవి మనకి new born to one year వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి వీటిలో. అండ్ కలెక్షన్ కూడా ఇంకా ఉంది. మనం వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అన్నీ చూపించలేము.
ఓకే.
పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసి చూడండి. అలాగే స్టోర్ని కూడా విజిట్ చేయండి.
ఓకే.
ఇదేంటంటే మనకి షూ ప్యాటర్న్ వస్తుంది. ఇలా మనకి కాంబో లాగా వస్తుంది. గిఫ్టింగ్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది.
ఓకే.
ఇదేంటంటే మనకి ధోతి విత్ కండువా ప్యాటర్న్ లాగా వస్తుంది.
ఓకే. ధోతి అండ్ కండువా స్టైల్లో. ఓకే. ఇంక ఇలాంటి
ఇవన్నీ వెస్ట్రన్ ఎథ్నిక్ ఉన్నాయి అండ్ వెస్ట్రన్లో కూడా ఉన్నాయండి.
ఓకే.
అండ్ మనకి సూట్స్
యా, బాయ్స్కి కూడా మీకు గర్ల్స్కి ఉన్నట్టే మంచి వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ బ్లేజర్స్.
బ్లేజర్స్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ అలా ఉన్నాయండి.
ఓకే. బాయ్స్కి ఇవన్నీ ఏ రే ఏ సైజులో ఉంటాయండి, ఏ ఏజ్ నుంచి?
ఇవన్నీ six months to five years వరకు అలా అవైలబుల్గా ఉంటాయండి మీకు కలర్స్ అన్నీ కూడా.
ఓకే.
సో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి.
ఆ.
ఇంకా మీకు గిఫ్టింగ్స్ కావచ్చు, ఇంకా స్మూత్ మెటీరియల్, కొంచెం వెస్ట్రన్ టచ్లో అమ్మాయిలకి ఇలా మంచి వెరైటీస్ అయితే ఉంటాయి లిటిల్ ఫ్యాషన్స్లో. డెఫినెట్గా విజిట్ చేయండి. Thank you for watching.